ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అన్నీ కూడా తల్లిదండ్రులు ఆ స్కూల్కి వచ్చి, ఆ కాలేజీకి వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడి లెసన్స్ ఏ విధంగా చెప్తున్నారు, సమస్యలు ఏంటి, మీ ఆలోచనలు ఏంటి, మీ సూచనలు ఏంటి అని చెప్పి తల్లిదండ్రులతో మాట్లాడడం కోసం తల్లిదండ్రుల ఉపాధ్యాయుల యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా మీ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అదే జెడ్పీటీసీ నాగమణి గారికి, పెద్దలు గోపాలకృష్ణమూర్తి గారు, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ వీరమ్మ గారికి, గజ కృష్ణమూర్తి గారికి, ఇంతకుముందు మాట్లాడినటువంటి మాజీ సర్పంచ్ సుధీర్ గారికి, సభావిధి పెద్దలకు, ఇక్కడ వచ్చే తల్లిదండ్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చిన్నారులకు శుభాశీస్సులు. మరి ఇటువంటి సందర్భంలో ఎందుకంటే తల్లిదండ్రులు సామాన్యంగా బడికి పంపిస్తారు, కానీ ఆ స్కూల్కి వచ్చి మా పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు విషయాన్ని ఎప్పుడు కూడా కనుక్కోరు. ఇందాక సుధీర్ చెప్పాడు కదా, మధ్యలో పిల్లలు వెళ్ళిపోతున్నారు, అది చూసుకోవాల్సింది హెచ్ఎం గారు, అదే టీచర్స్. ఎందుకు వెళ్తున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైతే స్కూల్కి ఇన్ టైం వస్తారో, ఎవరైతే స్కూల్ లెసన్స్ కాన్సన్ట్రేషన్ తింటారో వాళ్ళకి మంచి చదువు వస్తుంది. మరి ఇందాక పిల్లలు చూసాం, చక్కటి పెర్ఫార్మెన్స్, welcome song కావచ్చు, భరతమాత మీద ఇచ్చిన పెర్ఫార్మెన్స్ చాలా పక్కా చేశారు. అదేవిధంగా ఒక పాప మాట్లాడింది, ఇద్దరు ఇద్దరు చాలా మంచిగా మాట్లాడారు. నిజంగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులను కన్నా చూస్తే ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు కన్నా మనోడు చాలా హెల్తీగా ఉంటారు. ఎందుకంటే ఇందాక చెప్పింది కదా, ప్రైవేట్ స్కూల్లో చదివేటువంటి వాళ్ళ అన్నయ్యకి కడుపులు నొప్పి అని చెప్పింది. ఇందాక ఏం చెప్పింది, హెడేక్ అని చెప్పారు, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి చెప్పి అన్నారు. అంతలో కూడా చెల్లి ఏం చేసింది, మా ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చిక్కీ ఇచ్చింది. అంటే గవర్నమెంట్ స్కూల్లో చాలా హెల్తీ ఫుడ్ ఇస్తారు, ప్రతిరోజు ఎగ్గిస్తారు కదా, చిక్కీ ఇస్తారు, రాగులు జావ ఇస్తారు, బుక్స్ ఫ్రీ, డ్రెస్ ఫ్రీ. మరి ఎన్నున్నప్పుడు చదువుకోవడం ఫీజు కాకుండా మళ్ళీ మీకు ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కదా. నిజంగా ఇద్దరు పిల్లలున్నారంటే తల్లిదండ్రులకి ఒక ఎకరం పొలంలో వచ్చే ఆదాయం తల్లిదండ్రులకి మీ ఇద్దరు పిల్లల వలన ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకు ఇస్తుందని చెప్పంటే పేదవాళ్ళు చదువుకున్న దానికన్నా ఇస్తారని చెప్పి నారా లోకేష్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన మాత్రం పిల్లలు తల్లిదండ్రుల భారం కాకుండా ఉచితంగా చదివిస్తూ పిల్లల ఉన్న ఆదాయం కూడా వస్తుంది. ఈ విధంగా పిల్లలకి ప్రత్యేకంగా తల్లికి వందనం స్కీమ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంటే ప్రభుత్వం మీ పట్ల ఏ విధంగా చేస్తుంది ఒకసారి ఆలోచించండి. అటువంటిప్పుడు మీ అందరూ కూడా చాలా బాధ్యతగా చదువుకోవాలి వద్దా?
చాలా బాగా చదువుకోవాలి, మంచి మార్కులు సాధించాలి, క్రమశిక్షణ ఉండాలి, ప్రతిరోజు గేమ్స్ ఆడాలి. అదేవిధంగా చదువుకుంటూనే మనం సమాజంలో ఏం జరుగుతుంది, అమ్మా నాన్న ఏం చేస్తున్నారు, అమ్మ నాన్న వ్యవసాయం పోతున్నారు కదా, అవసరమైతే సండే సెలవు కదా, అమ్మ నాన్నతో పొలానికి వెళ్ళండి. నాన్న కరెంటు పని చేస్తాడు, సండే రోజు లేదా సెలవు రోజు నాన్నతో పాటు ఆ పనికి వెళ్ళండి. అప్పుడు మనకి కూడా తెలుస్తుంది అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నారు, మనం చదివిస్తున్నారు కదా, మనం కూడా పెద్ద అయ్యాక అమ్మ నాన్న కష్టపడి చదివించారు కాబట్టి అమ్మా నాన్న మనకి ఏదైతే చూసారో వాళ్ళని కూడా మనం పెద్ద అయ్యే విధంగా చూసుకోవాలని చెప్పి ఆలోచన వస్తుంది. ఏదో నిజంగా వాళ్ళు పంపిస్తున్నారు, ఎంత కష్టపడతారంటే ఎండ వాన లేకుండా వ్యవసాయం చేసే పని చాలా కష్టం కదా. ఎలక్ట్రీషియన్ కావచ్చు, పెయింటర్స్ కావచ్చు, సుతారు పని చేసేవాళ్ళు కావచ్చు, కూలి పని చేసేవాళ్ళు, ఎంతోమంది తల్లిదండ్రులు కష్టపడతా ఉంటే వాళ్ళ బాధ వాళ్ళ కష్టం తెలియాలంటే వాళ్ళతో పాటు పోతే మనకు కూడా వాళ్ళ కష్టం తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా మనం పెద్ద అయ్యాక బాగా చదువుకొని అమ్మ నాన్న మంచిగా చూడాలి, ఈ ఊరికి మంచి పనులు చేయాలని చెప్పి ఆలోచన రావాలి. చదువుతో పాటు ఏదో ఒకటి వృత్తి విద్య నేర్చుకోవాలి. కరెంటు పని కావచ్చు, ఆడపిల్ల టైలరింగ్ కావచ్చు, ఏదో విధంగా మనం బయటికి వెళ్ళిన తర్వాత మన కాళ్ళ మీద నిలబడే విధంగా మన సొంతంగా ఏదో విధంగా ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం రాదు కదా, ఉద్యోగం రానప్పుడు ఏదో ఒక పని నేర్చుకోవాలి. కంప్యూటర్ నేర్చుకోవచ్చు, టైలరింగ్ నేర్చుకోవచ్చు, ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకోవచ్చు. అన్ని విధాలు కూడా ఏదో విధంగా జీవితంలో మనం చదువుతో పాటు మన జీవితంలో ఏ విధంగా మనం బతకాలి, ఏ విధంగా మనం ఆదాయం చేకూర్చో ఆలోచన మనలో రావాలి. మరి ఆ విధంగా పిల్లలు కూడా బాగా చదువుకుంటూ అమ్మా నాన్న సంతోషపెట్టే విధంగా ఈ ఊరికి ఈ స్కూల్కి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని చెప్పని, అదే తల్లిదండ్రులు కూడా ఇటువంటి మేఘా పేరెంటే కాకుండా నెలకు ఒక్కసారి వచ్చి మన పిల్లలు బాగా చదువుకుంటున్నారు లేదా, మా పిల్లలు ఏ విధంగా ఉన్నారని చెప్పి తల్లిదండ్రులు వచ్చి తల్లిదండ్రులు ప్రత్యేకంగా ఉపాధ్యాయులతో మాట్లాడితే వాళ్ళ ఫీడ్బ్యాక్ మీరు ఏం చెప్తారు, ఉపాధ్యాయులు మీకేం చెప్తారు, మీరు ఉపాధ్యాయులకు ఏ సలహా ఇస్తారో ఆ సలహా ప్రకారం మంచి విద్య వస్తుంది. కాబట్టి ప్రభుత్వ ఆలోచన మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుతూ మీ అందరూ ప్రత్యేక తల్లిదండ్రులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్నారులందరూ కూడా శుభాశీస్సులు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.
త్రివేణి ఇటు చూడు. ఏయ్ వస్తుంది ఫోటో చేయమని.
ముందు రమ్మను, కొద్దిగా ముందు రమ్మను. వాళ్ళ అమ్మని కొద్దిగా ముందు రమ్మను. ఇవాళ నువ్వే కేసు పెడతా, ఎవడే కేసు రాస్తాం. జరిమానా.